ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
అలాంటి వారికి ఎంత త్వరగా దూరమైతే మనకు అంత మేలు. ఆచార్య చాణక్య భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరొందిన ప్రముఖ ఆర్థికవేత్త, రాజకీయవేత్త, దౌత్యవేత్త. చాణక్య తెలిపిన జీవన విధానాలను అనుసరించి చాలామంది విజయం సాధించారు. ఆచార్య చాణక్య భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరొందిన ప్రముఖ ఆర్థికవేత్త, రాజకీయవేత్త, దౌత్యవేత్త. చాణక్య తెలిపిన జీవన విధానాలను అనుసరించి చాలామంది విజయం సాధించారు. చాణక్య నీతి అనేది ఆచార్య చాణక్యుడి విధానాలు, జీవిత అనుభవాల సమాహారం. ఇందులో మన జీవితంలోని ప్రతి మలుపులో సరైన మార్గాన్ని చూపే అనేక నియమాలు, విధానాలను చూడవచ్చు. కొందరు వ్యక్తులకు దూరంగా ఉండాలని చాణక్య విధానంలో తెలియజేశారు. మన చుట్టూ ఉన్నవారిలో కొందరు తమ సంతోషం గురించి మాత్రమే ఆలోచిస్తారని, అలాంటివారు మరొకరి బాధలను పట్టించుకోరని అన్నారు. ఇలా ఎవరి బాధలను అర్థం చేసుకొని, పట్టించుకోని వారికి దూరంగా ఉండాలని ఆచార్య చాణక్య తెలిపారు. ఇతరుల గురించి పట్టించుకోని వారు ఎవరనేది చాణక్య తన చాణక్య నీతిలో తెలిపారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, మత్తుకు బానిస. చాణక్య నీతి ప్రకారం మత్తుకు బానిసైన వారు తమ గురించి మాత్రమే ఆలోచిస్తారు. అలాంటి వారికి ఎప్పుడూ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వారు ఎవరి బాధలను పట్టించుకోరు. వారు మత్తు కోసం తప్పుడు పనులు చేస్తుంటారు. రెండు, స్వార్థపరులు. జీవితంలో స్వార్థపరులతో స్నేహం చేయకూడదని చాణక్య విధానంలో తెలియజేశారు. మీ చుట్టూ స్వార్థపరులు ఉంటే వీలైనంత త్వరగా వారికి దూరం కండి. ఎందుకంటే అలాంటి వ్యక్తులు ఎవరి బాధలను అర్థం చేసుకోలేరు. అందుకే వారికి దూరంగా ఉండటం మంచిది. మూడు, దొంగలు. చాణక్య నీతి ప్రకారం దొంగతనం చేసే ధోరణి కలిగిన వ్యక్తులకు దూరంగా ఉండటం మంచిది. వారు ఎవరి బాధలను పట్టించుకోరు. వారు తమ సొంత ప్రయోజనాలను మాత్రమే చూసుకుంటారు. దొంగతనం అలవాటు ఎవరికైనా తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. మీరు అలాంటి వారితో జతకడితే నష్టపోతారు. కాబట్టి అలాంటి వారికి దూరంగా ఉండటం ఉత్తమం.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.